వంటలక్క హోమ్ మేడ్స్ అండి. ఆ వంటలక్క తను స్వయంగా తన చేతులతో తయారు చేసిన స్వచ్ఛమైన వంటకాలు, స్వీట్స్ మీరు కూడా కొనుక్కోవచ్చు. చాలా చీప్ అండి, వెరీ డెడ్ చీప్. మీరు
రాజు గారు, గుడ్ మార్నింగ్.
నమస్కారం. కస్టమర్లే మాకు దేవుళ్ళు అండి. అవునండి. ఒక్క నిమిషం సార్, ఇది ఆవకాయ పచ్చడి సార్. అవును సార్. కేజీ ఎంతండి? జస్ట్ 3500 అండి కేజీ అండి.
3500?
అదేంటి?
అదేంటండి అది అది కబుస్తుంది ఏంటండి అది?
అదే కొత్తదేనండి. అదే 1.5 ఇయర్ బ్యాక్ తయారు చేసింది. చాలా ఫ్రెష్.
చాలా కాస్ట్లీ అండి ఇది, నాకు వద్దు.
ఇది చాలా చీప్ అండి, 3500.
ఏంటండి? 3500?
అవునండి, వంటలక్క స్వయంగా తన చేతులతో తయారు చేసిందండి ఇది.
స్మెల్ ఇక్కడ దాకా వస్తుందండి.
ఆ స్మెల్ వస్తుందా? ఎక్కడొస్తుందండి స్మెల్?
ఏ
చాలా కాస్ట్లీ కాదండి, చీప్, చాలా చీప్ అండి మీరు. అయ్యో.
వేడుందండి, కొంచెం స్వీట్ ఇస్తే చల్లారిపోతుంది.
ఇది కూడా వంటలక్క స్వయంగా తన చేతులతో తయారు చేసింది.
వంటలక్క వంటలక్క. అయ్యో అవునా, స్పెషల్ ఉంటుంది ఇది.
అవును, హాఫ్ కేజీ అండి.
హాఫ్ కేజీయా?
అవును,
సూపర్ సూపర్. ఎంతండి?
ఎంత చీప్ అండి, 2500 అండి.
2500?
చాలా చీప్ అండి.
లేదండి, మరి
వంటలక్క స్వయంగా తన చేతులతో తయారు చేసిందండి.
చాలా కాస్ట్లీ అండి.
ఏయ్, అరకిలో స్వీట్ కొనలేనోడివి బొచ్చ వేయించావు.
నేను వెళ్ళిపోతా అండి, నాకు వద్దు.
ఎలాగా కొనుక్కుని వెళ్ళాలి, చంపేస్తా. ఏదో కూడా ఎందుకు వచ్చావు?
మిక్చర్ ఇవ్వండి, ఇవ్వండి చాలు.
ఇదిగో మిక్చర్ లేదు కానీ జంతికలు తీసుకో. జంతికలు కూడా వంటలక్క స్వయంగా తన చేతులతోనే తయారు చేసింది.
వంటలక్కనే. ఓ, తన చేతులతోనే.
అవునండి, 100 గ్రాములండి.
ఎంతండి?
చాలా సింపుల్ అండి. జంతికలండి, వంటలక్క చేతులతో తను స్వయంగా తయారు చేసిందండి. అవునండి, 100 గ్రాములండి, ఎక్కువ కాదండి. 1650 రూపాయలండి. అవునండి, చాలా చీప్ అండి. అవునండి. యాభై అండి.
అమ్మా!
ఏమైంది
చంపేస్తారు ఏంటండి రేట్లు ఏంటండి?
అంత వీక్ మైండ్ ఏంట్రా బాబా? పనలేదు చంపేస్తా, లేకపోతే ఏదో ఒకటి కొనాల్సిందే నువ్వు.
10, 5 రూపాయలు ఏమైనా ఉంటే
15 రూపాయలు అంత చీపే ఉండవు ఇక్కడ.
వద్దులేండి, నేను వెళ్ళొస్తాను, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుంటాను.
చంపేస్తా చంపేస్తా. నువ్వు స్వీట్స్ పచ్చళ్ళు కొన్నాడు చంపేస్తారా? పెళ్ళానేం పోషిస్తావురా నువ్వు? పెళ్ళయిందా నీకు? పెళ్ళయిందారా నీకు?
పెల్
అబ్బా చెత్తనాయాల నీ ఊపుడు నువ్వు. హే! చెత్తనాయాల, పచ్చళ్ళు జంతికలు కొనలేనడివి వజ్జెందుకు పెంచావురా? చేసుకోక పెళ్ళి. పచ్చళ్ళు 100 గ్రాములు జంతికలు మిక్చరు కొనలేనడివి వజ్జ పెంచావు. చెత్తనాయాల, పాదలగే మళ్ళా వచ్చావు చంపేస్తా. నమస్తే. కస్టమర్లే మాకు దేవుళ్ళండి. చెత్తనాయాలు అందరూ వస్తే కలెక్షనే అవ్వదు. ఛా, అస్సలు కలెక్షన్ కాదు. ఇంత చీప్ అయినా కానీ ఎవడూ కొంటలేదు. ఎలా అబ్బా ఇంత చీప్? చిచి, వీళ్ళని మార్చలేం మనం, వీళ్ళని మార్చలేం, మార్చలేం.